నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం ఆంటీ ముచ్చట్లకి స్వాగతం అండి. మన సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. అలాగే నా వీడియో చూస్తున్న వెంటనే లైక్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకొని షేర్ చేస్తారని ఆశిస్తున్నానండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇగోండి, టెంట్లో పిల్లలు వచ్చి రోజు ఏదో ఒకటి అడుగుతారు. మన ఇంట్లో పప్పులు ఉంటే పప్పులు పెడతాము. ఆ రోజు పప్పులు ఏమీ లేవండి, అయిపోయాయి. ముందు రోజు బూరెలు చేసాం కదా, ఇది 20వ తారీఖున వీడియో అండి. ఆ బూరెలు కూడా సాయంత్రం పెట్టాను, ఆ మరుసటి రోజుకి ఇంకా లేవు. ఉన్న పాడైపోతాయి అనుకోండి, అన్నీ అయిపోయాయి 19వ తారీఖునే. ఇంకా వచ్చిదే తెల్లారి పులిహోర చేసిందండి నవ్య, నా అన్నం మిగిలిపోయిందని, అయితే అది పెట్టాము. మన ఇంటికి లక్ష్మిని శ్యాము వచ్చారండి. ఫంక్షన్ చెప్పాను, అయితే ఇంకా కుదరలేదంట రావడం, అందుకని మరుసటి రోజు బట్టలు పట్టుకొని వచ్చిందండి. శ్యాము లక్ష్మి శ్యాము ఎవరు అనుకుంటున్నారా? లక్ష్మి అంటే మేము ఆశ్రమం వీధిలో అద్దెకున్నప్పుడు వీళ్ళు చిన్నమాంగారి ఇంట్లోనే మేము అద్దెకుండేవాళ్ళమండి. అయితే ఆ పక్కనే వీళ్ళు సొంత ఇల్లే అనుకోండి ఆశ్రమం వీధిలో. అయితే శ్యామేమో లక్ష్మి వాళ్ళ అబ్బాయి అనమాట, పెద్దోడు. చిన్నోడు కూడా ఉన్నాడు అనుకోండి. ఇంకా శ్యామ చాలా అందంగా ఉంటాడండి, అందగాడే కదా. మీరు నాకు కామెంట్లో చెప్పండి ఆడు అందగాడా కాదని. ఆడంటే మాకు చాలా ఇష్టం. అయితే ఇంకా వచ్చారు, మాట్లాడుతున్నారండి. నవ్వుతున్నాడు. ఏట్రా అలా నవ్వుతున్నా? ఎవరో తెలుసా నీకు? వాళ్ళు మీ అమ్మకే తెలుసు, నీకు తెలియదు కదరా. చెప్పు.
పరిచయం చేసుకుంటున్నాడు అందుకే.
ఇంకా ఆ రోజు రాలేకపోయినదినా ఏమనుకోకండి అని చెప్పి బట్టలు తెచ్చిందండి. అవి మీకు చూపిస్తున్నాను. ఇది చిన్నోడి డ్రెస్సు. మరి పెద్దోడికి వెళ్ళకుండా పెద్దోడి డ్రెస్ ఇస్తే వాళ్ళ అమ్మ తీసుకుంటుంది అంటావా?
ఎక్కడికి వస్తారు మళ్ళీ మనకేటుంది.
అక్కడ కూడా చూద్దు కానీ వాళ్ళ నాన్న భారీగా పెట్టేసాడు ఫంక్షన్. మరి
చిన్నప్పటి నుంచి మనం ఒక దగ్గర ఉన్నాం, వెళ్తేనే ప్రేమలు అంటే.
చెప్పు మరి, చిన్నప్పటి నుంచి
నాకు టైం ఉండదు కదా.
అయ్యో,
చిన్నప్పటి నుంచి పరిచయాలు మనకి, నిన్న మొన్నటి కాదు కదా. భోజనం చేస్తేనే ప్రేమ అభిమానాలు ఉన్నట్టు కాదు.
మరి భోజనానికి వద్ద మాకు కూడా తృప్తిగా ఉంటుంది కదరా.
భోజనం ఎప్పుడైనా చేస్తాం, మరి పక్కన ఉన్నప్పుడు ఎన్నిసార్లు తినలేదు.
ఆదివారమే చెప్తాను ఈసారి. మాకేంటంటే నేను శుక్రవారాలు లక్ష్మీవారాలు ఎట్టను లక్ష్మి, నాకు తెలుసు కదా అందరూ తినాలన్న ఉద్దేశంతో పెట్టను. కానీ మాకు ఆ టైం ఎలాగొచ్చింది. మా చెల్లెలు కూతురు ప్లస్ మా అన్నయ్య కోళ్ళు దగ్గరే మజ్జిగ కూడా చేసి ఉంచామా, వెళ్ళేటప్పుడు తాగుతారు. ఎలా చూస్తున్నా అంత పొడుగుందనా?
అత్తగారు అమ్మాయి అలాగే దాన్ని పొడవుగా ఇంకా హైటు ఈ పాప హైట్.
ఆహా.
ఎప్పుడు మనకి రాలేనట్టుంది అక్కడికి, మన ఇంట్లో ఉన్నాం.
అక్కడికి రాలేదు, వచ్చారు కానీ రాత్రి వెళ్ళిపోయాడు.
అవును, ప్రతాప్ వెళ్ళిపోయాడా? వీడియోలో చూడడమే. పెళ్ళయ్యాక మొన్న లావు వీడియో పెట్టారు కదా, అప్పుడు చూసాను.
అప్పుడు కామెంట్ పెట్టావు కదా, ఆ కామెంట్ పంపించాను.
పిల్లలు
ఆ కామెంట్ పంపిస్తే ఎవరమ్మా ఎవరో ఎవరని అడిగితే అప్పుడు చెప్పాను పలానా పలానా. ఫంక్షన్కి రాలేకపోయిన వదిన అని చెప్పి అలా వచ్చిందండి. ఎండను పడి వచ్చింది పాపము. ఇంక సరే ఇంకా చూసేసి పలకరించేసి వెళ్ళిపోతుంది. అంటే మా చెల్లెలు కూతురు ఉంది కదండి, తన్ని అడుగుతుంది అనమాట ఎవరా అని. మీకు షార్ట్లో చూసారు కదా అమ్మాయిని, వీడియో తీయలేదు నేను ఉందండి. అందుకే మన అందరికీ బాగా చెప్తుంది. ఎండను పడి వచ్చింది, అందరికీ బాగా చెప్తుంది. నా ఫస్ట్ సబ్స్క్రైబర్, ఐదో సబ్స్క్రైబర్, ఐదో సబ్స్క్రైబర్ అండి. బాయ్ రా, బాయ్ అమ్మా. డ్వాక్రాలో ఆర్పీగా చేస్తుందండి. అయితే ఇంకా డ్యూటీకి వెళ్ళిపోవాలి వదిన అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇంకా వాళ్ళకి బాయ్ చెప్పేసాను. ఇంకా శ్యాము లక్ష్మి కూడా వెళ్ళిపోయారండి. ఇంకా తర్వాత సాయంత్రం వచ్చి బాబుని వనిత వచ్చారండి. అంటే ఎలా జరిగిందా, అంతా బాగా జరిగిందా అది ఇదని పలకరించడానికి వచ్చారు. బాబుని వనిత వచ్చారండి. ఇంకా వాళ్ళతో మాట్లాడుతూ, అంటే ఇంకా వాడేమో వెల్డింగ్ పని చేసేవాడండి. అయితే వెల్డింగ్ పని చేయలేకపోతున్నాను అత్త, ఎక్కడన్నా వాచ్మెన్ డ్యూటీ అయితే చేయగలుగుతాను, ఏమన్నా ఉంటే చెప్పు, ఎవరినన్నా అడిగా నన్ను చెప్తున్నాడు అనమాట. ఇంక సరేలే చూద్దాం లేరా అని చెప్పి, అంటే కొంచెం ఆరోగ్యం బాగోట్లేదులేండి ఆడిది. అయితే ఇంకా సరే అలాగే లేరా అనేసి అని ఇంకా భోంచేసి వెళ్ళండి అన్నాను. ఇంక ఇక్కడేమో ఝాన్సీ సామాన్లన్నీ మూట కడుతుందండి. వంటగదిలో ప్లాట్ఫారం బాగా ఎత్తు అయిపోయి దివ్యాకి అందట్లేదు. తర్వాత బాగా ఏం వండినా కనబడట్లేదండి. అయితే ఇంకా నేనంటే హైట్ నేను వండితే బాగానే ఉంటుంది, కానీ ఉన్న వాళ్ళందరూ కొంచెం ఇబ్బంది పడుతున్నారు. అయితే దాన్ని ప్లాట్ఫారం తీయించేసి కొంచెం డౌన్ చేయిందామని దానికోసం రిపేర్కి ఫంక్షన్ కదా అవ్వలేదండి. ఎందుకు అవ్వలేదంటేనండి, రవి ఉన్నాడు కదండి, ఇంతకుముందు మీరు వీడియోలో చూసే ఉంటారు, మన పాత సబ్స్క్రైబర్స్కి అయితే తెలుస్తుంది. ఆ రవి రాలేదండి. అంటే ఆ అబ్బాయికి కూడా చాలా పని ఉండి ఉంటుంది, లేకపోతే తప్పనిసరిగా వచ్చేస్తాడు. కానీ ఇంకా కొత్త ఇల్లు కట్టుకుంటే అబ్బాయితో పని ఉంటుంది కదా, ఇంకా వాళ్ళేమో ఎవరు వదలలేనట్టుంది. నేను ఫోన్ చేస్తుంటే వస్తానంటున్నాడు, రాలేకపోతున్నాడండి. ఉన్నారు కదా, వెళ్తున్నావా? సరే అయితే ఎక్కి అయితే ఆడు నడిచి వచ్చేస్తాడు. అలాగ అందరికీ బాయ్, జాగ్రత్త.
వనిత బాబు వాళ్ళు కూడా భోంచేసి బయలుదేరిపోయారండి ఇంటికి వెళ్ళిపోవడానికి. అయితే మన నాగచంద్రని తీసుకెళ్ళిపోమన్నాను తమ్ముడిని బండి మీద, అమ్మాయిని. ఇంకా వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇంక సరే మరుసటి రోజు పొద్దున్నే అంకుల్ గారిని పొద్దున్నే 5 గంటలకి లేపేశానండి. వెళ్ళి రవిని తీసుకురా, మళ్ళీ ఏదో పని ఉండి వెళ్ళిపోతున్నట్టున్నాడు, దొరకడు కదా మళ్ళీ అనేసి అంటే సరే ఇంక గురువుగారు వెళ్తున్నారనమాట శిష్యుడి కోసం. ఇంక తప్పదు కదండి మరి, పని ఆగిపోతుంది కదండి. ఇంకా సరే ఇంకా ఇంకా అది పాపం మనం పిలవకపోయినా అంటే ఫోన్ చేస్తే వచ్చేస్తాడు కానీ చాలా పని ఉన్నట్టుందండి. బాగా ఇల్లు అవి కట్టుకుంటున్నారు కదా, ఖాళీ లేక రాలేదులేండి, ఇంక తీసుకొని వచ్చారనమాట.
కానీ రారా?
అలాగే.
ఎంత ఖాళీ లేకపోతే మటుకు మన పనిగా ఒక గంట పని అన్నా చేసుకొని వెళ్ళాలి కదా రవి. చెప్పు. నీవు రాకపోవడం వల్ల అది ఇన్ని రోజులు లేట్ అయిపోయింది. అసలు ఫంక్షన్ ముందు అయిపోవాలి అది. ఇంక సర్లే, ఇంక నువ్వు రాలేదు, ఇంకా ఆ పని చేయమన్నాను వాళ్ళని. తర్వాత ఈ పని తర్వాత మొదలెడదాంలే ఫంక్షన్ అయిపోయాక అని చెప్పేసి. ఇప్పుడు గురువుగారిని పంపితే కానీ కుదరలేదా?
ఖాళీ లేదు ఇప్పుడు అసలు. అసలు ఖాళీ లేదు.
చూడ, ఆ కిచెన్ అంతా తీసి పడేయాలి ఇంకా.
ప్లాట్ఫామ్.
మొత్తం ప్లాట్ఫారం అంతా తీసేయాలి.
అంకుల్ గారేమో ఇంకా పాల ప్యాకెట్లు తెచ్చారు. ఇంకా రవికి ఏమో చూపిస్తున్నాను నేను, ఇదంతా తీసేసి కొంచెం నీట్గా కట్ చేసే రవి అని చెప్తున్నాను. అంటే కట్టర్ మిషను ఉంటుంది కదండి ఇంకా వాళ్ళ దగ్గర, అయితే రవి అయితే బాగా చేయగలడు. సరే ఇంకా అది మొత్తం తీయించేస్తున్నానండి. అదంతా మీకు మళ్ళీ కిచెన్ అంతా ఒకసారి పెడతానులేండి అంతా అయిపోయాక. ఇంకా వాళ్ళు ఆ పనిలో ఉన్నారండి. మన ఇంటికి అదే ఎవరు లేరు, ఒక ఆవిడ వస్తుంది కదండి, ఆవిడ వచ్చిందండి.
ఛార్జీకి రెండు చుట్టూ 400 అవే పుట్టినండి.
ఇది ఇచ్చారా? ఆహా, పోన్లేండి, కళ్ళజోడు ఇచ్చారు.
నక్కపల్లి గవర్నమెంట్ ఆసుపత్రి.
ఆహా, నక్కపల్లి గవర్నమెంట్. ఆహా, ఈ ప్రభుత్వంలో ఇచ్చారా? పోన్లేండి. మంచి పని చేశారు అయితే, బాగానే వెళ్ళారు మీరు. ఛార్జీలు పెట్టుకొని వెళ్ళారు అంతే, వాళ్ళే ఇచ్చారు అంతాని. ఏయ్, ఆ గోడకు చిమ్ముతుంది.
పక్కనే ఎవరో వెళ్తుంటే నేను కూడా వాళ్ళతో వెళ్ళానండి. ఇంకా ఛార్జీలు అయ్యాయని చెప్పిందండి. ఛార్జీలు పోతే పోయాయండి, పాపం కళ్ళజోడు అయితే వేయించుకుంది కదా. సరే అండి, ఇక్కడ నవ్య ఏమో ఇవన్నీ కడుగు
మర్చిపోయారు కళ్ళజోడు.
ఇంకా ఆ విషయం నాకు చెప్పడానికని వచ్చానని చెప్పిందండి. చెప్పాక ఇంకా ఆవిడ వెళ్ళిపోయింది. ఇంకా ఆవిడ వెళ్ళిపోయాక ఇగోండి మళ్ళీ చేపల ఆవిడ వచ్చిందండి. చేపల ఆవిడ వచ్చి బేరం అసలు కుదరనివ్వట్లేదు. ఇంక సరే ఇంకా తీసుకుందాం లేదని బేరం ఆడాం కానీ తీసుకోలేదు. కానీ
చేస్తున్నాడు చూడు ఆ చేపలు నన్ను
ఏ అయితే ఏదో అంటా.
అంత రేటు మీద చేస్తున్నాడు.
ఇగో మాకు రేటు 110 రూపాయలకి వేస్తున్నాడు మా బాబు కేజీ. 110 రూపాయలు చేసేసాడు.
ఒక్కో చేప 110 రూపాయలు చెప్తుందండి, 100 రూపాయలకి ఇస్తానంటుంది. ఒకటి పెద్దది ఉంది, ఒకటి చిన్నది ఉంది, అలాగ ఉన్నాయి చేపలు. అయితే తీసి ఇమ్మంటే తూకం లేదంటుంది. సరే మూడు కలిపి అంకుల్ గారు అయితే మూడు అంటే ఒక పెద్ద చేప రెండు చిన్న చేపలు కలిపి 200లకి బేరం ఆడాడు, కానీ ఆవిడ ఇవ్వలేదండి.
వాడు 10 రూపాయలు పోనా 100 తీసుకోమని చెప్పాను. ఇంకేటి నన్నే వస్తున్నాను, నాకు అందులో రూపాయలు మిగలేదు బాబు మా ఏమోనా. అందుకే 200 చెప్తున్నాను. ఇంకేటి
200కి 3 ఇస్తావా?
ఏం బాబా అలాగే 200 3 ఇచ్చినాను. మరేమి
చేసేవకపోతే నేను చేసుకోలేను కదా, మళ్ళీ ఇక్కడి నుంచి మార్కెట్ తీసుకెళ్తామేటి?
మరి అందుకే కదా 200 తీసుకున్నాను.
ఓ తూకం తేవు, తూకం తెస్తే కేజీ లెక్కలో తీసుకుంటాం కదా.
తోనం ఇవాళ నుంచి తోనం తెస్తాను.
తే మరి తూకం తేకుండా నువ్వు ఈ చేప ఈ రేటు తీసేసుకుంటే డబల్ రేటు ఎక్కడ పెట్టేసుకుంటాం?
కేజీకి అర కేజీకి అర కేజీకి తోనం తెస్తారు బాబు. అక్కడ 110 చెప్పాడు బాబా.
చేప 110 రూపాయలు చెప్తుంది, అర కేజీ తూగుతుంది అది.
ఇగో 1100 వేసాడు 12 చేపలు.
నువ్వు ఎంత వేసుకున్నావో మాకెందుకు, మేము చూసామేటి వచ్చి.
200 తీసుకో.
నీ బాకీ నీకు.
3 చేపలు 200 అడిగారు, ఇంకా అంతకంటే ఎక్కువ.
చిన్నయే.
పాత 200 ఇవ్వాల్సి ఉంటే ఇచ్చేసామండి. ఇంకా ఆ రోజైతే చేపలు తీసుకోలేదు. ఇంకా ఈ వీడియో లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఇది 20వ తారీఖు నుంచి నిన్నటి వరకు తీసిన వీడియో అండి. మరి ఉంటానండి. మరి నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి అలాగే షేర్ చేస్తారని ఆశిస్తున్నానండి. బాయ్ అండి.